ఇప్పుడు సికింద్రాబాద్ ఎలక్షన్ రాబోతున్నాయి అమ్మ.
అవును
మూడు పార్టీలు పోటీ చేస్తున్నాయి, బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్.
అవును,
ఇప్పుడు బీజేపీ పార్టీ నుంచి కిషన్ రెడ్డి తెలుసా మీకు?
తెలుసు తెలుసు
కాంగ్రెస్ నుంచి దానం నాగేందర్ తెలుసా?
తెలుసు
ఓకే. బీఆర్ఎస్ పార్టీ నుంచి పద్మారావు గౌడ్ తెలుసా?
తెలుసు.
ఓకే అమ్మ. ఈ ముగ్గురు అభ్యర్థులు ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నది ఈయనే కదా. ఇక మరి అవి ఇవి హామీలు పెట్టినాడు ఆయన.
ఉమ్,
ఒకవేళ మళ్ళీ మన ఏమన్నాడంటే హామీలు పెట్టినా కానీ వీళ్ళకి వేసిన వాళ్ళకే ఇస్తాము, లేకపోతే వెయ్యము అన్నారు.
ఉమ్, ఉమ్,
ఒకవేళ ఇప్పుడు నా మనసులో లేదనుకోండి అట్లా, కానీ వేరే వాడి మనసులో ఉంటుంది కదా వెయ్యమని అట్లా అన్నమాట.
ఉమ్, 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 ఉమ్,
అట్లా మేము కూడా ఆలోచిస్తున్నాం, కొంచెం పద్మారావుకి అయితే బాగుంటుంది అని అనుకుంటున్నాం.
ఉమ్.
మా ఏరియాకి వెళ్తే బాగుంటుంది అనుకుంటున్నాం.
ఓకే ఓకే అమ్మా. ఇక్కడ పద్మారావు గౌడ్ ఎట్లా అంటే జనాలలో తిరుగుతుంటాడా లేకపోతే అభివృద్ధి ఎట్లా చేస్తారా?
మంచోడండి ఆయన, చాలా మంచోడు పద్మారావు, మంచి మనిషి, మంచి మనిషి.
ఉమ్, ఉమ్. ఓకే అమ్మా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి 6 గ్యారంటీలు పెట్టి ప్రభుత్వంలోకి వచ్చారు.
అదే మా తలకాయ అన్నీ పెట్టి అలా మమ్మల్ని ముంచినట్టు అయిపోయింది ఇప్పుడు ఆయన.
ఉమ్, ఉమ్,
అంతే కదండి, దరిద్రం పట్టింది మాకు, మాకు దరిద్రం అది పట్టింది. ఉన్న మాట మాట్లాడుతున్నా, మహా దరిద్రం పట్టింది మాకు అతని.
ఉమ్. ఎందుకమ్మా ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు 500 గ్యాస్ సిలిండర్ కూడా పెట్టారు.
ఆ బస్సు మాకెందుకు? సరే అండి, ఇప్పుడు లేడీస్ ఇంట్లో ఉన్న బయటికి లాగిండి ఆయన. 2500 వాళ్ళు ఎవరు అడగలే.
ఉమ్, అవునవును, అడగలే.
మీరు చెప్పండి, మీరే చెప్పండి, అడిగారా? వాళ్ళకి తెలుసా?
ఉమ్, తెలియదు.
వాళ్ళకి తెలుసా నువ్వు 2000 ఇస్తావని ఏమైనా కలగన్నారా వాళ్ళు?
ఉమ్,
ఇప్పుడు వాళ్ళ ఆత్మ వచ్చి నీ మీద ఎక్కిందా మాట?
ఉమ్, ఉమ్,
మరి అనుకుంటే ఇంట్లో వాళ్ళు బయటికి లాగినావు, మరి వాళ్ళకి ఆశ కదా, కొడతానంటే ఆశ, పెడతానంటే కొడతానంటే కొడతానంటే భయం, పెడతానంటే ఆశ కదా ఎవరికైనా సరే.
ఉమ్, ఉమ్. ఓట్లేసిరా? అంతే అంతే.
అలా చేసినాడు అంత ఆయన.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు మరి వాళ్ళు ఊరుకుంటారా? తూ అంటారు వాళ్ళు, తూతూ అన్నారు వాళ్ళు. మరి ఇప్పుడు మేము వదిలేసాడు, మాకైతే మాకు పెన్షన్ తప్ప ఏమి రాదు, మేము మొగుడు లేని వాళ్ళం కాబట్టి, నాకు భర్త లేడు అన్నమాట.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే పెన్షన్ అంటే 2000 పెన్షన్ 4000 చేస్తా అన్నారు, అట్లేమైనా చేసిర్రా?
అదే అన్నాడు మాకు, అన్నాడని ఆశపడ్డామండి.
ఆ, ఆ.
మరి భర్త లేడు కదా, మేము ఏదో చిల్లర దుకాణం పెట్టుకుని అమ్ముకుంటున్నాం.
ఉమ్. అంటే పెన్షన్ పెంచుతారని ఆశతోటి ఓట్లేసిర్రు రేవంత్ రెడ్డికి.
ఖచ్చితంగా రండి, మీరు ఏమన్నా అనుకోండి, ఏదో 10 రూపాయలు రూపాయికి రూపాయి రూపాయి రూపాయికి ఎలాగైనా ఆశ ఉంటుంది కదా, అట్లానే వేసినాం.
ఆ. ఉమ్. ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్,
మేము కేసీఆర్ ఏమో ఊరికే ఎప్పుడు గొడవ ఏదో గొడవ అనుకున్నామట.
ఉమ్.
అనుకుంటే ఈరోజు మేము ఇప్పుడు ఇబ్బందుల్లో ఉన్నాం.
ఓకే.
ఆ 2000 ఇవ్వడానికి కూడా ఇప్పుడు వేసేది అప్పుడే వేస్తాడు, అప్పుడే వేసేది ఇప్పుడే వేస్తాడు, టైం పడవు.
ఎందుకు టైం పడట్లేదా? ఉమ్, ఉమ్, ఉమ్.
ఆయన ఇప్పుడు నిన్న పడ్డాయి, మొన్న పడ్డాయి 25.
అంటే కేసీఆర్ ఉంటే ఎప్పుడు పడుతుండే?
కేసీఆర్ మామూలుగా మొన్న 5 తారీఖు 6 తారీఖు వేసేస్తుండే
ఉమ్, ఉమ్. అంటే ఈయన రేవంత్ పెన్షన్ పెంచుతా అని వచ్చేది కూడా టైం రాకుండా చేస్తాను.
వేసేస్తా. ఇదే ఎడుతున్నాడు, ఇదే ఇట్లే వాడు ఇంకా అదేమేస్తాడు ఇంకా అంటే మళ్ళీ కోపం కానీ మళ్ళీ లైన్లో ఆన్లైన్లో పోయిన భయం లేదు.
ఉమ్, ఉమ్.
మరి ఇప్పుడు ఏం మాకేం బాధ లేదు, ఎలాగ 2005 2000 అన్నారు పాప వస్తుంది మాకు.
అదే అదే. ఉమ్. ఓకే. ఉమ్,
కానీ వాళ్ళకి ఆశ పెట్టిండు 2500 ఇస్తాను, ఆడవాళ్ళని బయటికి లాగిండు.
ఉమ్, ఉమ్.
అది తప్పు కదండి, అది తప్పే కదా.
అవును అవునవును.
మరి బళ్ళు అంట, బళ్ళు అడుగుతూ కాలేజీ పిల్లలు అడిగారు బళ్ళు నిన్ను, వాళ్ళ గతులు లేవా?
ఉమ్, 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 ఉమ్.
వాళ్ళ గతి ఉంది వాళ్ళకి. ఓ బండి కొని 7 రూపాయలు అందరూ కొనుక్కున్నారు బళ్ళు, కరెంటు బళ్ళు అందరూ కొనుక్కున్నారు.
అవును.
మరి వాళ్ళు బయట వాళ్ళు అడిగారా అంకుల్ నువ్వు బళ్ళు ఇమ్మకన్నారా?
ఉమ్. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినాక అన్నీ చేసి పెడతాం అంటున్నారు పనులు.
వాడు బాగుందా?
ఉమ్,
ఏ చేయడు చేయడు. కాంగ్రెస్ హామీలు చేస్తాడని నాకు నమ్మకం లేదు, అంత మొండిగా మాట్లాడుతున్నాడు ఆయన.
ఉమ్, ఉమ్.